Hello everyone, welcome back to my channel mayushorts and vlogs. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నా. అందరు ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి నాకు. Last Friday రోజు నేను Varalaxmi vratham చేసుకున్నా ఇంట్లో. నెక్స్ట్ డేనే రాఖీ పౌర్ణమి, అటు వెళ్ళడం ఇటు వెళ్ళడం, ఇంట్లో వీలు కాకపోవడం అట్లా డిలే అయిపోయింది వీడియో. సో ఇప్పుడు అన్ని క్లిప్స్ కలెక్ట్ చేసి వీడియో అయితే చేసిన ఫైనల్లీ. ఇది వ్రతం బిఫోర్ డే థర్స్డే రోజు ఆఫ్టర్నూన్ నుంచి నేను అన్ని ప్రిపరేషన్స్ చేసుకుంటున్నా. మార్కెట్కి వెళ్ళి కొన్ని పూజ సామాన్ తెచ్చుకున్నా, కావాల్సినవి అన్నీ రెడీ పెట్టుకున్నా. ఇంకా నైట్ కాగానే ఇంకా ఇట్లా బ్యాక్ డ్రాప్ పెట్టిన, ఇది మీషోలో ఆర్డర్ చేసుకున్నా నేను. లాస్ట్ టైం గ్రీన్ కలర్ పెట్టిన, ఈసారి ఇట్లా ట్రెడిషనల్గా ఆవులు ఉన్నాయని చెప్పి తీసుకున్నా. ఎక్స్ట్రా ఫ్లవర్స్ ఏం నేను యాడ్ చేయలేదు. చాలా కష్టపడి అమ్మవారిని అయితే తయారు చేసుకున్నా. శారీ డ్రేపింగ్ నాకు కొంచెం అలవాట్లేదు కాబట్టి లేట్ అయింది టూ అవర్స్ దానికే. ఇంకా నేను ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకే స్టార్ట్ చేయాలనుకున్న పూజ కాబట్టి అన్నీ రెడీ పెట్టేసుకున్న. నైట్ ట్వెల్వ్ అయిందని రెడీ పెట్టుకునేసరికి ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా అన్నీ హాల్లో తీసుకొచ్చి పెట్టుకున్నా. కానీ ఎంత రెడీ పెట్టుకున్నా కూడా మళ్ళీ మార్నింగ్ ఆగమాగం అవుతుంది. అంతా రెడీ చేసుకొని ట్వెల్వ్కి పడుకున్నా, కరెక్ట్ టూకి లేచిన. అంటే తొందర చేసుకోవాలని ఆతృతతో మనకి నిద్ర కూడా పట్టదు, అట్లా ఎగ్జైట్మెంట్ ఉంటుంది అనమాట వ్రతం పూజలు చేసుకున్నప్పుడు. టూకి లేచి మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ ఆడుకున్నా. కరెక్ట్ మళ్ళీ టూ థర్టీకే లేచిన. లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంట్లో బయట మొత్తం ఇల్లు క్లీన్ చేసేసుకొని ముగ్గులు పెట్టేసుకున్నా. నేను ఫ్రెష్ అప్ అయిపోయి ప్రసాదాలు ప్రిపేర్ చేసుకొని పూజకు అన్నీ సిద్ధం చేసుకొని గడపలకైతే ముగ్గులు వేసుకున్నా. పూజ స్టార్ట్ అయ్యేసరికి ఫోర్ థర్టీ క్వార్టర్ to ఫైవ్ అయింది.
తర్వాత ముక్కు పట్టుకొని ప్రాణాయామము చేయాలి. అంటే వాసన పీల్చి తర్వాత వదిలేసేయాలి.
ఇట్లా చీకటి చీకటిలా ఉన్నప్పుడే బ్రహ్మముహూర్తంలోనే చేసుకోవాలని చెప్పి నేను డిసైడ్ అయినా.
ఓం భూ ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
మా ఇంట్లో కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది మార్నింగ్ పిల్లల్ని చూడడం అవన్నీ. సో అలా మార్నింగ్ సిక్స్ థర్టీ సిక్స్ లోపే అయిపోయింది పూజ.
ఓం ఆపో దేవతా సత్య దేవతా కుమారలాంఛన
పిల్లలు కొంచెం లేట్గానే లేచారు సెవెన్కి అట్లా. ఇక నేను ఒక్క ఫోటో పెట్టంగానే అందరు షాక్, ఇంత ఎర్లీ మార్నింగ్ ఎలా చేసుకుందా అని చెప్పి. ఎర్లీ మార్నింగ్ చేసుకుంటేనే ప్రశాంతంగా ఉంటుంది పూజ. కొంచెం లేట్ అయినా కూడా అంత ఆగమాగం అవుతుంది, మనకు కూడా ఇరిటేషన్ వస్తుంది. ఏ డిస్టర్బెన్స్ లేకుండా బ్రహ్మముహూర్తంలో చేసుకునేది బెస్ట్ అనుకుంటున్నాను నేనైతే. కానీ అందరిని అలా చేసుకోమనట్లే, అందరికి అలా వీలవదు. ఇక నన్ను చూసి అస్సలే లేవదేమో, పొద్దున్న లేవడమే బద్ధకం, అట్లాంటిది ఎట్లా చేసుకుందని మా ఇంట్లో వాళ్ళు షాకు.
లక్ష్మీ దిన దిన అభివృద్ధ్యర్థం భగవద్భక్తి ప్రాప్త్యర్థం భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం మమ స్వగృహే దిన దిన అఖండ లక్ష్మీ అభివృద్ధ్యర్థం. ద్రవ్యాల పైన మనము బయటికి వెళ్ళి తెస్తాం కదా ద్రవ్యాలన్నీ కూడా, పూజా సామాగ్రి అంతా కూడా, ఆ పూజా సామాగ్రి పైన నీళ్లు ప్రోక్షణ చేయండి. తర్వాత మనము శుద్ధి కావాలి కాబట్టి శుద్ధి చేసుకోండి. మన స్థాపితో భవ సన్నిహితో భవ అవకుంఠితో అధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి సమర్పయామి ముఖాంబుజే ఆచమనీయం సమర్పయామి. ఒకసారి అక్షంతలు వేయండి గణపతి పైన.
గణపతి దగ్గర అక్షంతలందరూ కూడా వేసుకోండమ్మా. తరువాత మనము స్నానం చేపిస్తాం కాబట్టి ఇప్పుడు ఒక్కసారి కలశంతో, కలశం ఏదైతే ఉంటుందో దాంట్లో ఉన్నటువంటి నీళ్లు తీసుకోండి, పువ్వుతోని ప్రోక్షణ చేయండి గణపతి పైన. ఇప్పుడు అమ్మవారి కలశం ఉంది కదా, అక్కడ నీళ్లు ప్రోక్షణ చేయండి అందరు కూడా. ఓం లక్ష్మ్యై నమః, ఓం నిత్య పుష్టాయై నమః, ఓం ఓం ఆదిత్యై నమః, ఓం దిత్యై నమః, ఓం దీప్తాయై నమః, ఓం వసుధాయై నమః, ఓం వసుధారిణ్యై నమః, ఓం కమలాయై నమః, ఓం కాంతాయై నమః, ఓం కామాక్ష్యై నమః, ఓం క్రోధ సంభవాయై నమః, ఓం అనుగ్రహ. అమ్మవారి దగ్గర అమ్మవారి దగ్గర ఒక ముగ్గు పెట్టాలమ్మా. ఇక్కడ ముగ్గులు వేయాలి. ముగ్గు వేసి దానిపైన నైవేద్యం అరటి పండ్లు, అదే విధంగా చిల్లర కాయిన్లు ఉంటాయి కదా, అది తీసుకొని అమ్మవారి దగ్గర పెట్టండి. ఓం ఫోగే ఫలైశ్చ కర్పూరైర్ నాగవల్లి.
ఇలా మంత్రాలతో నా పూజ అయితే అయిపోయింది. అయ్యగారి ఇంట్లో చేసినట్టే అనిపించింది కదా. ఇన్స్టాగ్రామ్ ఫేమ్ గజానంద స్వామి గారు ఉన్నారు కదా, అతను మనకి ఎప్పుడు పూజల గురించి అప్డేట్స్ ఇస్తారు. సో ఆయన యూట్యూబ్ ఛానల్ ఉందన్నమాట. అతను Varalaxmi vratham వీడియో వ్రతానికి టూ డేస్ ముందే అప్లోడ్ చేసి పెడతాడు, ఎట్లా చేసుకోవాలి ప్రాసెస్ అనేది. సో అది ఆన్ చేసుకొని చూసుకుంటూ చేశాను అనమాట. ఇక నా పూజ అయిపోయిన తర్వాత నేను ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నా. చాలా టైం ఉంది కదా, సో అట్లా ప్రశాంతంగా బయట కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నా. నా పూజ కంప్లీట్ అయ్యి కాసేపటికి పిల్లలు లేచారు. వాళ్ళని కూడా ఫ్రెష్ అప్ కమ్మని.
మా ఇంటి మహాలక్ష్మి అంటే నా కూతురికి వాయనం ఇస్తున్నాను. ఫస్ట్ ఇంట్లో వాళ్ళకి ఇచ్చిన తర్వాతే బయటి వాళ్ళకి. అందుకే లాస్ట్ ఇయర్ కూడా నా పాపకే ఇచ్చిన, ఇప్పుడు కూడా మా పాపకే. తనకి ఇలాంటివంటే చాలా ఇంట్రెస్ట్. తొందర బుద్ధిమంతురాలు లెక్క కూర్చుంది. అదే స్కూల్కి రెడీ కమ్మంటే అస్సలు. తర్వాత టెన్ థర్టీ లెవెన్ వరకు అట్లా మా మమ్మీ అండ్ మా పిన్ని ఇద్దరు వచ్చిర్రు. ఇక వాళ్ళు కూడా అక్కడ మొక్కుకొని కొబ్బరికాయ కొట్టేసిర్రు. తర్వాత మా ఆంటీ కూడా వచ్చింది. ఇక మా ఇంట్లో వాళ్ళందరికీ వైనం వచ్చిన తర్వాత బయట నుంచి ఒక ఇద్దరు ముగ్గురు వచ్చిర్రు. వ్రతం సంపూర్ణంగా అయిపోవాలంటే మనం ఫస్ట్ హస్బెండ్స్ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకోవాలి. ఎప్పుడు మొక్కకపోయినా వ్రతం రోజైనా మొక్కాలి కదా. సో అట్లా బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నా. నేను చేసిన ప్రసాదాలు అయితే అన్న ప్రసాదాలే. అంత మార్నింగ్ అన్ని వెరైటీస్ కావు కాబట్టి నేను అన్నంతో నాలుగు ప్రసాదాలు, ఒకటి శనగలు, అట్లా ఐదు ప్రిపేర్ చేసిన అనమాట. ఐదు, మూడు, తొమ్మిది, పదకొండు మన ఇష్టం అనమాట. మన వీలును బట్టి ఓపికను బట్టి ఎన్నైనా చేసుకోవచ్చు. తినే మా ఆంటీ మా డాడీ వాళ్ళ చెల్లె, ఇక్కడే లోకల్లోనే ఉంటుంది. ఎవ్రీ ఇయర్ వస్తుంది. అంటే నేను లాస్ట్ ఇయర్ నుండి చేస్తున్నా, లాస్ట్ ఇయర్ వచ్చింది, ఈ ఇయర్ కూడా వచ్చింది. ఇక మా మమ్మీ, మా పిన్ని, మా ఆంటీ ముగ్గురిని కూర్చోబెట్టి ఒకేసారి వైనం ఇచ్చిన, ఒకరి తర్వాత ఒకరికి. ఈసారి వీడియో తీసుకోవడం కష్టమైంది, ట్రైపాడ్ సెట్ చేసుకొని అట్లా తీసుకున్నాను అనమాట. ఈ మాత్రం నా లాస్ట్ ఇయర్ వీడియో కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, ఒకసారి చూడండి.
అదే రోజు మార్నింగ్ మా బాబుకి కొంచెం అనీజీగా ఉండే, ఇక ఆఫ్టర్నూన్ వరకు మొత్తం ఫీవర్ వచ్చేసింది. అందుకే పాపం డల్గా కనిపిస్తుండు. నేను ముందు వీడియోలో మీషోలో బుక్ చేసిన అని చెప్పినా కదా పర్సులు, అవి ఐదుగురికి వాయనం కింద ఇచ్చేసిన. దాంట్లోనే అన్ని పెట్టేసి ఫ్రూట్స్ ఫ్లవర్స్ చేతికి ఇచ్చిన. ఇక లాస్ట్ మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు వచ్చిర్రు. వాళ్ళైతే టూ థర్టీకి లేచిన అంటే షాక్ అవుతుర్రు, ఎన్ని సర్దుకోవాలి అసలు అని కొంచెం పొగిడిర్రు అన్నమాట నన్నైతే. ఇక అట్లా వాళ్ళకు కూడా వాయనం అయితే ఇచ్చేసిన. డైరెక్ట్ మాటలు పెట్టాలని ఉంది కానీ ఆ రోజు మొత్తం టీవీ నడిచింది, సాంగ్స్, ఇంట్లో కాపీరైట్ వస్తుందేమో అని వాయిస్ అంతా కట్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను నేను. అది మా పాప వాళ్ళ మమ్మీ చెప్పినట్టు మాట్లాడుతుంది అనమాట. ఇస్తేనమ్మ వాయనం అంటే పుచ్చుకుంటేనమ్మ వాయనం అని. ఇంకా ఏమో చెప్పారు, మా ఇంటికి వచ్చిన మహాలక్ష్మి ఎవరు అంటే మీ ఇంటికి వచ్చిన మహాలక్ష్మి నేను అని వాళ్ళ మమ్మీ ఏమో చెప్తుంది. సో ఇక వాళ్ళకు కూడా ప్రసాదం పెట్టి కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం.
అసలు శారీ అంటేనే నా వల్ల కాదు, ఫొటోస్ వీడియోస్ వరకే.
ఒక వన్ అవర్ టూ అవర్స్ కంటే ఎక్కువ ఉంచుకుంటే ఇరిటేషన్ వస్తుంది. అలాంటిది ఆ రోజు ఈవినింగ్ సిక్స్ థర్టీ వరకు ఉంచుకున్నా. కొంచెం వెదర్ కూడా నాకు సపోర్ట్ చేసింది, వర్షం ఏం పడలేదు, బట్ కూల్గా ఉండే. ఈవినింగ్ సిక్స్ థర్టీకి నా ఫేస్. ఇక లాస్ట్ శారీ తీసేస్తానంగా ఇక ఒక రీల్ చేసిన, మళ్ళీ అన్నీ తీసేస్తా కదా అని. ఈసారి నేను మొత్తం మీషోలో షాపింగ్ చేసిన, మ్యాక్సిమం చెప్పిన కదా ముందు వీడియోలో. నేను ఏమేమి తీసుకున్నా అనేది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా. ఈవెన్ ఈ శారీ కూడా మీషోలోనే తీసుకున్నా, రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ నాకు లేదనమాట, అందుకే తీసుకున్నా. శారీ మాత్రం చాలా సాఫ్ట్గా ఉంది, చూడడానికి కూడా లుకింగ్ బాగుంది, టేస్ట్ అటు ఉండిపోయింది. ఈవినింగ్ వరకు నేనైతే అట్లానే ఉంచుకున్నా. జ్యువెలరీ కూడా మీషోలోనే తీసుకున్నా. ఇయర్ రింగ్స్ అయితే నాకు బాగా నచ్చినాయి. పైన నేను బుగాడి ఇయర్ రింగ్స్ పెట్టుకున్నా, అబ్జర్వ్ చేసిరా. కొంచెం వింటేజ్ లుక్ రావడానికి ఈసారి ఇలా ట్రై చేశాను అనమాట. సో ఒక్కొక్కటి తీస్తుంటే ఇక ప్రశాంతంగా ఉంది నాకైతే. చెవుల్ని ఎవరో పట్టుకున్నట్టు అనిపించింది అది పెట్టుకుంటే. తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ ఈవినింగ్ దీపం పెట్టిన, హారతి చేసి ధూపం పెట్టి నేను కూడా తిన్నా. ఇక ఫుల్ టైర్డ్ అయిపోయినా, తొందరనే పడుకున్నా. ఆ రోజు తీసుకున్న కొన్ని పిక్స్ డిస్ప్లే అయితే చూడండి. చిన్న చేసుకున్న పెద్దగా చేసుకున్న పూజ పూజనే, అవే మంత్రాలు అవే పూజ. మన ఓపికను బట్టి అలా తయారు చేసుకుంటాం అంతే. ఓపిక లేనప్పుడు చిన్నగా చేసుకుంటాం, ఎవరిష్టం వాళ్ళది. ఇంతకీ మా అమ్మవారు ఎలా ఉందో కామెంట్ చేయండి, అండ్ నేను కూడా ఎట్లా ఉన్నానో చెప్పండి. వచ్చిన వాళ్ళందరితో ఫోటో మాత్రం కంపల్సరీ. నెక్స్ట్ డేనే రాఖీ పౌర్ణమి. ఎర్లీ మార్నింగ్ ఏం లేవలేదు, కొంచెం లేట్గానే లేచిన, ఇక ఎయిట్ అయింది. అంత అలసిపోయినా నేను నిద్రలేక. లేచినాక ఫ్రెష్ అప్ అయిపోయి మెల్లగా ఒక్కొక్కటి రిమూవ్ చేసిన. ఫస్ట్ కలశాన్ని కదిలించి మెల్లగా ఒక్కొక్కటి తీసి అన్ని సర్ది పెట్టిన. మిగిలిన పూజ సామాన్ అంతా ఒక దాంట్లో వేసుకొని అక్కడ పడ్డ బియ్యం, పసుపు, కుంకుమ, పూలు అన్నీ ఒక దాంట్లో కట్టి పెట్టిన. తర్వాత వాటిని చెట్టు మొదట్లో కానీ మనం తొక్కని ప్లేస్లో పారే నీళ్ళలో కానీ వేయాలి. అంతే సింపుల్గా ఓపిక ఉంటే, సంకల్పం ఉంటే ఈ వ్రతం ఎవరైనా చేసుకోవచ్చు.